నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భద్రాచలం సిపిఎం ఆధ్వర్యంలో సంపూర్ణ బంద్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం బీజేపీ పాలనను వ్యతిరేకిస్తూ భద్రాచలం సిపిఎం, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మోడీ డౌన్ డౌన్ అంటూ వామపక్షాలు గళమెత్తాయి. భద్రాచలం వర్తక వ్యాపారస్తులు సంపూర్ణంగా బంద్ పాటించారు. భారీ సంఖ్యలో ర్యాలీగా అంబేద్కర్ సెంటర్ మీదుగా UB road, old market centre ప్రాంతాలలో భారీ ప్రదర్శనలు చేశారు. Reporting SR7 TV news Telangana state incharge.
Bus ఆపాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Down down Modi, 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 Modi.
పోనీరా పోనీ.
కార్మికుల ఐక్యత. 26,000 రూపాయలు, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. అఖిల పక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత.
కార్మిక ద్రోహి నరేంద్ర మోడీ, కార్మిక ద్రోహి నరేంద్ర మోడీ, రైతుల ద్రోహి నరేంద్ర మోడీ. నశించాలి బీజేపీ విధానాలు, నశించాలి బీజేపీ విధానాలు, నశించాలి బీజేపీ విధానాలు. జయప్రదం చేయండి నేడు జరిగే భారత్ బంద్ను, నేడు జరిగే భారత్ బంద్ను, నేడు జరిగే భారత్ బంద్ను.